హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని చేప ముక్కల్ని వేయించి పులుసు చేస్తే చాలా చాలా బాగుంటుందండి. దానికోసం మనం చెరువు చేపలు ఉంటాయి కదండి, దానిలో పండు కప్పు కానీ లేకపోతే ఇవి సందువాలు అంటారండి, చెరువు సందువాలు, లేకపోతే బొచ్చులు, బంగారు పాపలు, ఇలా ఏవైనా పులుసు చేసుకోవాల్సిన ఏ చేపలనైనా శంకులు చూసుకోవాలండి, ఎర్రగా ఉన్నవి తీసుకోవాలన్నమాట. అవి ఫ్రెష్గా ఉన్నట్టు అటు అలా తీసుకున్న తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఉప్పు నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగిన తర్వాత ఆ ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ ఉప్పు, ఒక అర స్పూను కారం, అలాగే ఒక ఫుల్ నిమ్మకాయ రసం పిండుకొని ఈ ముక్కలకి ఉప్పు, పసుపు, కారం, నిమ్మరసం పట్టుకునేటట్టు చక్కగా కలిపి పట్టించాలన్నమాట. ముక్కలన్నిటికీ ఇవి ఇలాగా అద్దించుకొని ముక్కలకి మసాలాన్ని పట్టేటట్టు పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పులుసు కోసం అండి మీడియం సైజు కానీ పెద్ద సైజు కానీ, పెద్ద సైజువి 2 ఉల్లిపాయలు తీసుకోవాలండి. అలాగే 2 ఇంచీల అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయ రెబ్బలు ఉంచుకోవాలి. అలాగే 8 నుంచి 10 వరకు కారంగా ఉండి ఎండుమిరపకాయలు తీసుకోవాలి. తీసుకొని వీటన్నిటిని కూడా మిక్సీలో ఇలా మెత్తగా రుబ్బుకోవాలండి. రుబ్బుకున్న తర్వాత మీడియం సైజు 2 టమాటాలు, పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని ఒకసారి శుభ్రంగా మామూలు నీళ్ళతో కడిగిన తర్వాత ఇలా టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని మంచినీళ్ళు పోసుకొని నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా రెడీ చేసుకుంటే చేపల పులుసు ఇమీడియట్గా రెడీ అయిపోతుందండి, చాలా తొందరగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు పెద్ద స్పూన్ తోటి 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని చేప ముక్కల్ని చక్క మంటని మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలండి. మీరు పులుసు చేసుకోవాలనుకున్న ఏ చేపలనైనా లేకపోతే కూర వండుకోవాలన్నా, మేమైతే ఏ చేపల పులుసు చేసినా మరీ చిన్నవైతే కానీ పచ్చినెత్తళ్ళు కానీ ఇలా గులివిందలు కానీ ఉంటాయి కదా, అలాంటివి తప్ప ఏ చేపల కూరకైనా ముందు చేపల్ని చక్కగా వేయిస్తామండి. వేయించే పులుసు చేస్తాం. అప్పుడు పులుసులో నీసు వాసన కానీ ఏమీ ఉండదండి, ముక్క తిన్న కొద్దీ రుచిగా ఉంటుందన్నమాట. అలాగే పులుసు కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలాగ ముక్కలన్నింటినీ కూడా 2 బ్యాచ్లుగాను మన దగ్గర ఉన్న చేపలు బట్టి 2-3 బ్యాచ్లుగా వేయించుకొని అన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. మీరు ఏసారి ఎప్పుడు ఈ పద్ధతిలోనే ముక్కలు వేయించి చేపల పులుసు చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే టమాటాలు ప్యూరీ కానీ టమాటా ముక్కలు కానీ వేయకుండా ఇలా చింతపండుతో పాటు టమాటాలు నానబెట్టి పిసికి పులుసు రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ ఉంది కదండి, చేప ముక్కలు వేయించగా మిగిలిన ఆయిల్, ఆ ఆయిల్లోని ఆనియన్స్, ఎండుమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి వేసి రుబ్బుకున్న మసాలా వేసుకుని అలా కొద్ది కరివేపాకు వేసి మసాలా అంతా పచ్చివాసన పోయి చక్కగా ఇప్పుడు మనం దగ్గరగా వేగిపోవాలి. చూస్తున్నారు కదా, అంత మసాలా కూడా ఆ నీరంతా ఆవిరైపోయి అంత దగ్గరగా వేగిపోయిందో. మనం అలా వేగుతున్నప్పుడు రుచికి సరిపడగా ఉప్పు, పావు స్పూన్ పసుపు, అర స్పూను గరం మసాలా వేసుకోవాలండి. వేసుకొని మసాలా అంతా చక్కగా వేయించుకోవాలి. వేయించుకొని ఇప్పుడు చింతపండు, టమాటాలు రసం పిండి ఉంచుకున్నాం కదండి, ఆ రసం వేసుకోవాలి. మీరు చూసుకోండి, మీకు చిక్కదనంగా ఈ పులుసు చిక్కగా ఉంటేనే బాగుంటుందండి, నీళ్ళలాగా కన్నా. లేదు పలచగా ఉంటే మీకు ఇష్టం అనుకుంటే ఇంకొంచెం నీళ్ళు పోసుకోండి. ఇలా పులుసు ఒక్క పొంగు వచ్చినప్పుడు మనం వేయించి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకొని చక్కగా అన్నిటినీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట.
ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టే ముందు ఇంకా పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టిన 2-3 పచ్చిమిరపకాయలు చూసుకోండి. నాకు ఉప్పు తక్కువైంది, అందుకే ఉప్పు వేసాను. కారం ఒక అర స్పూన్ వేసుకోవాలి. మనం ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదండి, అందుకు అది చూసుకొని కారం ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. అలాగే కొద్ది కొత్తిమీర వేసుకొని ఇలాగా క్లాత్తో పట్టుకొని అంచులతోని తిప్పుకుంటే సరిపోద్ది, గరిటె పెట్టి కలిపకుండా. ఇప్పుడు బుర్ర ముక్కలు ఉంటాయి కదండి, బుర్రను 2 ముక్కలు కట్ చేశాడు కదా, అవి కూడా వేసి మూత పెట్టి ఇలా నూనె పైకి తేలిపోయినంత వరకు, అంటే ఒక 6 నిమిషాలు 7 నిమిషాలు అలా ఉడుకుద్ది అన్నమాట పులుసు. అలా ఉడికిన తర్వాత అప్పుడు అంత చక్కగా ఒక్కసారి మధ్య మధ్యలో జెంటిల్గా కలుపుకొని ముక్కలు విడిపోకుండా జాగ్రత్తగా కలుపుకొని వేయించుకోవాలండి. ఏ చేప ముక్కలకైనా ఇలాగే చేసుకోవాలి. లేదు పులుసు కొంచెం పలచగా కావాలంటే గులివిందలు, పచ్చినెత్తళ్ళు ఆ పులుసు అయితే పలచగా చేసుకోవచ్చు. ఇలాంటి బొచ్చులు, తర్వాత వీటిని సందువాలు అంటారండి, చెరువు సందువాలు, ఇలాంటి వీటి ఏటికైనా కొంచెం చిక్కగా ఉంటేనే పులుసు చాలా చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదండి, ఈసారి మీరు చేపల కూరలు వండేటప్పుడు ఖచ్చితంగా ఒకసారి మీరు ఎప్పుడు వండకపోతే ఇలాగా పులుసులకి ముక్కలు వేయించుకొని వండి చూడండి. అప్పుడు మీకు కామెంట్ చేయండి ఎలా కుదిరింది అన్నది. సో మీకు వడ్డించి చూపిస్తాను చూడండి. రైస్ పెట్టుకున్న తర్వాత గోంగూర పచ్చడి చేశానండి, అది పెట్టుకొని నెక్స్ట్ చేప ముక్క ఒకటి వేసుకొని తల ముక్క వేసుకున్నానండి. తల ముక్క నాకు ఇష్టం అని చెప్పేదానికన్నా ఇంట్లో పిల్లలకి మగవాళ్ళకి తల ముక్కలు కట్ట తోక ముక్కలు కట్ట పెట్టం కదండి. సో అది మనం తినడం అలవాటు అయిపోయింది, ఆ అలవాటే అలా ఇష్టంగా మారిపోయింది అన్నమాట. మీరు అంతే కదండి, ఎవరైనా ఇంట్లో భర్తకి పిల్లలకి మంచివి పెడతాము, మనం తల తోకలు అలాంటివి ఏమున్నా మనం అడ్జస్ట్ అయిపోతాం. చూసారు కదా నా వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.